Hi everyone, this is Raju tella. Welcome to my channel. ఈ రోజు మనం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 6 అండ్ ఆర్టికల్ 7 గురించి తెలుసుకుందాం. సో ఆర్టికల్ 6 ఏం చెప్తుంది అని అంటే, అప్పట్లో భారత రాజ్యాంగం మన భారతదేశము రెండుగా విభజన జరిగింది మత పారంపర్యంగా. ముస్లిం సోదరులు ఒక దేశంగాను, హిందువులు అండ్ ఇతర మతాల వాళ్ళు ఒక దేశంగాను ఉండడానికి ఇండియా, పాకిస్తాన్ ఈ రెండు విభజన జరిగినప్పుడు, అప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి వ్యక్తులని, పాకిస్తాన్లో పుట్టిన ప్రజలని వాళ్ళు ఇష్టానుసారంగా భారతదేశానికి వచ్చి మాకు పౌరసత్వం కావాలని అడిగినప్పుడు వాళ్ళ కోసం ఆర్టికల్ 6 ని రాశారు. సో ఆర్టికల్ 6 ఏం చెప్తుంది అని అంటే, ఇప్పుడు మనకి 1947 నుంచి 1958 మధ్యలో అంటే దేశ విభజన జరిగినాక ఎవరైతే భారతదేశంలో ఉండాలనే ఉద్దేశంతో భారతదేశానికి వస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా మనకి సిటిజన్షిప్, పౌరసత్వం ఇచ్చేసినాం. కానీ 1948 తర్వాత రెండు రూల్స్ తీసుకొచ్చినాం మనము. అవేంటంటే, ఒకటి, ఎవరైతే పాకిస్తాన్ నుంచి భారతదేశానికి రావాలనుకుంటున్నారో అక్కడ పుట్టిన వ్యక్తి ఆ దేశంలో ఉన్నటువంటి ఇండియన్ ఎంబసీలో, అంటే ఇండియన్ ఆఫీసర్ దగ్గర పర్మిట్ రీసెటిల్మెంట్ సర్టిఫికేట్ తీసుకొని, అక్కడంటే మేము ఉండము, మాకు ఇండియాకి మేము వెళ్ళిపోతాము, మాకు ఈ దేశ పౌరసత్వం మేము ఉండము, మాకు వద్దు, అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ మేము కంప్లీట్గా వెళ్ళిపోయినట్టు మాకు సెటిల్మెంట్ సర్టిఫికేట్ ఇవ్వండి అని అక్కడ అడిగి ఆ సెటిల్మెంట్ సర్టిఫికేట్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్కి చూపించాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ ఉన్న ఆ సర్టిఫికేట్ తీసుకొచ్చిన వ్యక్తి ఈ భారతదేశ భూభాగంలో ఒక 6 నెలలు స్థిర నివాసంగా ఉండాలి. ఇది మొత్తం కూడా మనకి 1947 1950 మధ్యలోనే ఆ అనుమతి ఇచ్చింది పౌరసత్వం తీసుకోవడానికి. అది కూడా పాకిస్తాన్ నుంచి ఇండియాకి రావాలి, వచ్చి నువ్వు పౌరసత్వం తీసుకోవాలి. దానికోసమే ఈ ఆర్టికల్ 6 అనేది రాశారు. ఓకేనా? సో ఈ ఆర్టికల్ 6 అప్పటి కోసమే, ఇది కంటిన్యూస్ గా ఉపయోగపడింది కాదు. ఓన్లీ 1947 నుంచి 1950 మధ్యలోనే ఎవరైతే పౌరసత్వం అడుగుతున్నారో, అది కూడా వేరే ఏ దేశం కాదు, పాకిస్తాన్. ఎందుకంటే విభజన జరిగింది కాబట్టి అక్కడ వాళ్ళకు మాత్రమే ఇది ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో అదే విధంగా ఆర్టికల్ 7 కూడా ఏం చేశారంటే, భారతదేశంలో పుట్టిన వ్యక్తులు పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎప్పుడు, అది కూడా 1950 కన్నా ముందు, 1940 విభజన కన్నా ముందు పాకిస్తాన్కి వెళ్ళిన వాళ్ళని మళ్ళీ వారు ఇండియాకి వచ్చి మేము ఇండియా పౌరసత్వమే తీసుకుంటాము, మేము ఇండియా ప్రజలుగానే గుర్తించబడతామని అడిగితే, సో వాళ్ళ కోసం ఆర్టికల్ 7 రాయబడింది. ఎలా రాయబడింది అని అంటే, వీళ్ళు కూడా ఏదైతే పాకిస్తాన్కి వెళ్ళిపోయారో వాళ్ళు ఇండియాకి రావాలి అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి పౌరసత్వాన్ని వాళ్ళకి పర్మిట్ రీసెటిల్మెంట్ చేసేసుకొని ఆ సర్టిఫికేట్ తీసుకొచ్చి భారతదేశంలో ఉండి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటే కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళకి భారతదేశ పౌరసత్వం ఇచ్చేసేవాళ్ళు. సో ఇలా ఆర్టికల్ 6 అండ్ ఆర్టికల్ 7 సిమిలర్ గానే ఉంటది. అంటే సిమిలర్ ఇన్ the sense, ఇప్పుడు పాకిస్తాన్ నుంచి భారతదేశంలో డైరెక్ట్ గా వచ్చిన వాళ్ళకి ఆర్టికల్ 6 రాయబడితే, భారతదేశం నుంచి పాకిస్తాన్ కి పోయి మళ్ళీ రిటర్న్ వచ్చే వాళ్ళకి ఆర్టికల్ 7 ఉపయోగపడింది. దీంట్లో కొన్ని కేసెస్ జరిగినాయి. ఇప్పుడు ఒక పాకిస్తాన్ వ్యక్తి సుప్రీంకోర్టులో ఒక కేసు వేశాడు. అది కూడా ఎవరు? పాకిస్తాన్ లో పుట్టినటువంటి వ్యక్తి క్రిస్టియన్. సో క్రిస్టియన్, నేను ముస్లిం కాదు, నేను పాకిస్తాన్ లో పుట్టాను, బట్ నేను భారతదేశ పౌరసత్వం కావాలని సుప్రీంకోర్టులో కేసేస్తే, సుప్రీంకోర్టు అది కూడా రీసెంట్ గానే మనకి సుప్రీంకోర్టు ఏం చేసిందని అంటే ఆర్టికల్ 6 అనేది ఇప్పుడు ఉపయోగంలో లేదు, ఇది 1947 నుంచి 1950 మధ్యలోనే పౌరసత్వం ఇవ్వడానికి ఉపయోగించినటువంటి ఆర్టికల్, దాని బేస్ మీద నీకు పౌరసత్వం ఇవ్వలేము అని అన్నారు. ఇంకొకటి వచ్చేసి సిఏఏ ద్వారా ఏమని చెప్పారు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, ఇది 2019లో చేశారు కదా, దాని ద్వారా ఇవ్వమని అడిగితే లేదు, ఇది కూడా ఏమైంది అని అంటే 2014 కంటే ముందు ఎవరైతే వస్తారో వాళ్ళకి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది, అంతగా దాని తర్వాత వచ్చిన వాళ్ళకి ఈ పౌరసత్వం ఇవ్వడం కుదరదు అని మనకి క్లియర్ గా సుప్రీంకోర్టు ఆ వ్యక్తికి పౌరసత్వం క్యాన్సిల్ చేసింది. ఇంకొక కేసు కూడా జరిగింది కేరళ హైకోర్టులో ఉన్నటువంటి, అంటే కేరళ హైకోర్టులో ఒక కేసు వచ్చింది. అదేంటంటే పాకిస్తాన్ లో పుట్టినటువంటి ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు సిస్టర్స్, ఇక్కడ మాకు పౌరసత్వం కావాలి అని వాళ్ళు కేసేశారు. అది కూడా ఏదో మేము చాలా సంవత్సరాల క్రితమే ఇక్కడికి వచ్చి ఉన్నాము, మేము ఇండియాలోనే జీవిస్తున్నాము, మాకు ఇండియా పౌరసత్వం ఇవ్వండి అని అంటే ఆ కోర్టు తిరస్కరించింది. ఎందుకు అని అంటే వీళ్ళు ఇండియాలో ఉన్నారు చాలా సంవత్సరాల నుంచి, కానీ పాకిస్తాన్ సంబంధించినటువంటి పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేసుకోలేదు, అక్కడ నుండి రీసెటిల్మెంట్ పర్మిట్ రీసెటిల్మెంట్ సర్టిఫికేట్ తీసుకోలేదు. ఆ సర్టిఫికేట్ వీళ్ళ దగ్గర లేకపోవడం వల్ల వాళ్ళకి పౌరసత్వం ఇవ్వలేదు. సో అందుకోసమే చాలా క్లియర్ గా చెప్పారు అన్నట్టు ఆర్టికల్. సో వీళ్ళు కూడా ఆర్టికల్ 6 అనేది మీకు వర్తించదు, ఇది హిస్టారికల్ ప్రొవిజన్ కాబట్టి ఇది పురాతనమైనదే, ఆ ఆర్టికల్ ఉన్నది కానీ ఇప్పుడు పౌరసత్వం దాని బేస్డ్ లో ఇవ్వడం కుదరదు అని చెప్తున్నారు. సో అదే విధంగా ఆర్టికల్ 7 కూడా అంతే, ఆ టైంలో మాత్రమే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇవ్వట్లేదు. సో వీటన్నిటిని ఇవ్వడానికి ఇప్పుడు పౌరసత్వం కంప్లీట్ గా ఇవ్వడానికి ఏం చేశారంటే డైరెక్ట్ గా మనకు సిటిజన్షిప్ యాక్ట్ ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఏ అమెండ్మెంట్ చేయాలన్నా, ఎవరికి పౌరసత్వం ఇవ్వాలన్నా సరే ఇప్పుడు మనం ఆర్టికల్ త్రూ కాకుండా ఈ సిటిజన్షిప్ యాక్ట్ ద్వారానే ఇస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ మనకి ఆర్టికల్ 6 అండ్ ఆర్టికల్ 7 కి సంబంధించి. సో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. Hope you understand. Thank you. జై భారత్, జై హింద్.